బొమ్మనహాల్ మండల పరిషత్ ఎంపీపీ ఉప ఎన్నిక సోమవారం జరగనుంది. వందలాది మంది పోలీసులు ముందస్తు చర్యల్లో భాగంగా వందలాది మంది పోలీసులు బొమ్మనహాల్లో మోహరించారు. భారీ బందోబస్తు చర్యలు చేపట్టారు. టీడీపీ, వైసీపీ నేతల మధ్య శనివారం జరిగిన గొడవ నేపథ్యంలో ఉద్రిక్తత చోటు చేసుకున్న విషయం తెలిసిందే. డీఎస్పీ రవిబాబు, సిఐ వెంకటరమణ ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం బొమ్మనహాల్లో కవాతు నిర్వహించారు. బొమ్మనహాల్లో 144 సెక్షన్ విధించినట్లు తెలిపారు. ఎవరు గుమికూడకూడదని, ఇతర ప్రాంతాల వారెవరు బొమ్మనహాల్కు రాకూడదని హెచ్చరిక జారీ చేశారు. ఎవరైనా గొడవలకు దిగి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. కార్యక్రమంలో ఎస్ఐలు నబీ రసూల్, నాగమధు, గురుప్రసాద్ రెడ్డి, చినరాయుడు తదితరులు పాల్గొన్నారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.